జై శ్రీరామ్ అందరికీ. గత వీడియోలో మనం 100 గుళ్ళ గురించి మనం మాట్లాడుకున్నాం. లైక్ ఇండియాలో ఉన్న టాప్ మోస్ట్ గుళ్ళల్లో 100 గుళ్ళ గురించి మనం మాట్లాడుకున్నాం. ఈ రోజు మనం ఒక గుడి గురించి మనం మాట్లాడుకుందాం. ఆ గుడి పేరు చెప్పే ముందు కొన్ని విషయాలు మీకు చెప్తాను. దాని ద్వారా మీరు గుడి పేరు కనిపెట్టుకోవచ్చు. ఈ చోటు ఒక భయానక కథలా ఉంటుంది, లేదా భక్తి ప్రయాణమా అని మనకు అనిపిస్తుంది. ఇక్కడ ఉన్న ప్రతి అడుగు ఒక నమ్మకం, ప్రతి శ్వాస ఒక ఆశ. ఇది ఒక సాధారణ దేవాలయం కాదు, ఇదే మెహందీపూర్ బాలాజీ దేవాలయం. ఇందులో ఆంజనేయులు వారు బాలుడిగా ఉన్నప్పుడు వారి రూపంతో ఇందులో కొలువై ఉన్నారు. ఇది రాజస్థాన్లో ఎన్నో రహస్యాలతో నిండిన గుడి. ఇది ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడం అంటే నైవేద్యం కాదు, ఇది ఒక నివారణగా చెప్పుకోవచ్చు. ఇక్కడ కొబ్బరికాయల శబ్దం వినిపించేది భక్తి కోసం కాదు, భూతాలను అంతం చేయడం కోసం. ఈ స్థలానికి వస్తే భయపడేవారు ఉండారు, కానీ ఇక్కడికి మళ్ళీ మళ్ళీ వస్తారు దానిని అనుభూతి చెందడానికి. ఇక్కడ ఏదో ఉంది అని కనిపించేదో కానీ కనిపించదు, అనిపిస్తుంది కానీ కనిపించదు. ఇది బాల హనుమంతుడి ఆలయం. సాధారణంగా హనుమంతుడి రూపం ఇలా ఉండదు, కానీ ఈడ ఉన్న బాల హనుమంతుడి రూపం కోపంతో కూడిన రూపం ఉంటుంది. అందుకే ఆయన బాలాజీ స్వరూపంగా మనం చెప్పవచ్చు. ఇక్కడ మంత్రాలు శబ్దం విన్నవారికి దేహం శరీరం గగ్గురుపాట్లు చేస్తుంది. పూజారి చేతిలోని మంత్రాక్షరాలు ఒక్కొక్కటి ఆత్మలపై త్రిశూలంలా పనిచేస్తాయి. త్రిశూలంలా అంటే వాళ్ళు మాట్లాడే మంత్రాలు కూడా వాటి మీద ప్రభావం చూపిస్తాయి. ఇక్కడ భక్తుడు అనుభవించే భయం ఒక శుద్ధమైన శుద్ధి ప్రక్రియ. ఇక్కడ నొప్పి ఒక విరామం కాదు, ఒక విమోచనం. అంటే పూర్తి శుద్ధి మీకు లభిస్తుంది నొప్పి ద్వారా కూడా. ఈ ఆలయం చుట్టూ గుట్టలు ఉన్నాయి, కానీ అక్కడే ఎక్కువగా శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. రాత్రి వేళలో మనకి ఏమీ అర్థం కాని కేకలు, నవ్వులు, ఏడుపులు, అలాగే చాలా మంది మాటల్లో అక్కడ ఆలయం చుట్టూ, ఆలయంలోకి రాలేని ఆత్మలు ఆలయం చుట్టూ తిరుగుతూ తిక్కపక్క పడుతూ తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఉండే దైవాన్ని చూస్తే ఆ భయం మొత్తం వెళ్ళిపోతుంది. ఈ వీడియోలో మీకోసం మనం ఏం చెప్పుకుందాం అంటే, వారు అనుభవించిన కొన్ని అనుభవాలు, దీని యొక్క విధానం యొక్క ఉన్న తత్వం, దానిలో ఉన్న చిన్న చిన్న విషయాల్లో ఉన్న చరిత్ర, అలాగే మన శరీరంలో ఈ గుడి గురించి విన్న తర్వాత ఏర్పడే భయాలపై ఉన్న ప్రభావం మనం తొలగించే విధంగా చూసుకుందాం. మొదటగా మనం గుడి ఎక్కడ ఉందో తెలుసుకుందాం. ఇది రాజస్థాన్ రాష్ట్రంలో దౌసాలోని అరవల్ల పర్వతం మధ్య ఉండేదే ఈ మెహందీపూర్ బాలాజీ స్వామి ఆలయం. ఇతర బాలాజీ ఆలయాలతో ఇది భిన్నంగా ఉంటుంది. ఇది శిల్పకళలతో ప్రసిద్ధి చెందినప్పటికీ ఇక్కడ భక్తుల అనుభవాలు ఉన్న శక్తి ఎంతో పవిత్రం. 18వ శతాబ్దం నుంచి ఈ ఆలయం మనకి ప్రచారంలోకి వచ్చింది. ఈ ఆలయం పూజలు ముఖ్యంగా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వంటి ప్రాంతాల నుంచి తంత్ర పండితుల సహకారంతో అభివృద్ధి చెందాయి. ఈ ఆలయం స్వయంభూ ఆలయం. అంటే ప్రాచీన కాలంలో స్వయంగా ఇక్కడ బాలాజీ, భైరవ స్వామి, అలాగే కాళికాదేవి స్వయంగా ఏర్పడిన విగ్రహాలు ఉన్నాయి. ఈ మూడు విగ్రహాలని త్రిమూర్తుల వంటివిలా పూజిస్తారు. ఇక్కడ పూజల్లో కొబ్బరికాయలు కొట్టడం, తలపై నూనె రాసి శరీరాన్ని శుద్ధి చేయడం ప్రత్యేక పద్ధతులు. పూజ అనుమతి ప్రత్యేకంగా అందించబడుతుంది. ఇది సాధారణ పూజ కాకుండా భయంతో బాధపడే వారికి మాత్రమే ఈ పూజ లభిస్తుంది. పూజారులు మహాత్మాజీ పరివారం సభ్యులు. ఇది సుదీర్ఘ అనుభవంతో కూడిన వృత్తి. పూజలు 3 భాగాలుగా జరుగుతాయి. ఆవాహన చేయడం, హోమంగా చేయడం, ప్రత్యక్ష శుద్ధి అని. రోజుకి ఇక్కడికి సగటున 3000 మంది నుంచి 8000 మంది భక్తులు వస్తారు. ముఖ్యంగా మంగళవారము, శనివారము, అమావాస్య సమయాల్లో ఈ 8000 నుంచి 15,000 దాకా కూడా వెళ్ళవచ్చు. ఇంకా ఎక్కువ కూడా వస్తూ ఉంటారు. సమీపంలో ఉన్న కొట్ల దగ్గర ఆధ్యాత్మిక వస్తువుల కోసం ప్రసిద్ధి చెందింది. భక్తుల అనుభవాల ప్రకారం ఈ ఆలయం వికృత శక్తుల నుంచి మనల్ని శాంతిపరుస్తూ మనల్ని కాపాడుతుంది. 1740 నుంచి 1760 ఈ సమయంలోనే ఇది ఎక్కువగా ప్రజలకు వినపెట్టడం, తెలుసుకోవడం జరిగింది. మెహందీపూర్ అనే ఈ గ్రామం పేరు అక్కడ ఎక్కువగా మెహందీ చెట్లు ఎక్కువగా పండుతూ ఉండేవి కాబట్టి దానికి మెహందీపూర్ అని వచ్చింది. ఆలయం శక్తి చక్ర ఆకారంలో ఉందని తత్ర అభిప్రాయపడుతున్నారు. అంటే ఆలయం అనేది ఒక రకమైన అమ్మవారి శక్తి చక్ర ఆకారంలో ఉంది. సమీప గుహలో పూజలు జరుగుతూ ఉంటాయి. సాధారణ భక్తులు అక్కడ ప్రవేశం లేదు. కేవలం భయపడే వారికి మాత్రమే అక్కడ ప్రవేశం. ఇక్కడ చిన్న హోమ గుళ్ళు నియమాలతో పనిచేస్తాయి. ఆవాహన పూజ అనేది చేసేది దుష్ట శక్తుల్ని గుర్తించడం కోసం చేస్తారు. ఇంకా హోమం అనేది తర్పణాలు ఇవ్వడానికి, మంత్రోచ్చారణ కోసం చేస్తారు. ప్రత్యక్ష శుద్ధి అనేది భక్తునిపై నూనె పూసి కొబ్బరికాయలతో కొట్టి గంధపు పూతలతో శుద్ధి చేస్తారు. ఇక్కడ పూజ చేసే సమయంలో మానసికంగా ఎంతో బరువు పెరుగుతాడు ఆ భయపడే వ్యక్తి. చాలా మంది భక్తులు పూజ చేసే సమయం అయిపోగానే ఆ బరువు పూర్తిగా తగ్గిపోతుందని, వికృత శక్తుల నుంచి శాంతి పొందుతారని అక్కడ భక్తులు స్వయంగా అనుభూతి చెందుతూ ఉంటారు. ఇక మనం ఇంకొన్ని పూజా విధానాల గురించి మాట్లాడుకుందాం. ఈ దేవాలయంలో పూజ చేయించుకోవడం అంటే ఏ భక్తుడైనా జీవితంలో ఒక్కసారి తప్పనిసరిగా అనుభవించాల్సిన ఆధ్యాత్మిక ప్రయాణం. ఇక్కడ ఉండే పూజా విధానం సాధారణంగా ఉండదు. ఇక్కడ ఒక తంత్రధారిత మానసిక శుద్ధి కేంద్రీకృత పద్ధతి. అంటే భక్తుల శరీరము, మనస్సు మీద ఉన్న బాధలు, శోకాలు, అనుమానాలు అన్నిటిని తొలగించేందుకు గల శక్తిగా ఈ పూజను పరిగణిస్తారు. పూజ మొదలు పెట్టడానికి ముందు భక్తుల శరీరాన్ని నూనెతో పూసుకోవాలి. తర్వాత కొబ్బరికాయలతో తలపై కొట్టించుకోవాలి. కొన్ని సందర్భాల్లో శరీరాన్ని గంధంతో మొత్తం పూతతో పూయించుకోవాలి. పూజార అక్కడ చెప్పిన మంత్రాలను విని మాత్రమే వినాలి. వాటిని తిరిగి పలకకుండా వాటిని శ్రద్ధతో వినాలి. ఈ పూజ సమయంలో భక్తుడి చుట్టూ హోమగుండం వెలుగుతూ ఉంటుంది. అందులో తర్పణాలు, మంత్రోచ్చారణలు శక్తివంతంగా జరుగుతాయి. మంటల మధ్య భక్తుడికి తలుచుకునే భయాలన్నీ వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో భక్తులు మాటలు మారిపోతాయి. వెంటనే ఏడుస్తారు, వికారంగా నడుస్తారు, నవ్వుతారు కూడా. ఈ పరిస్థితిని పూజారులు ఆత్మ ప్రభావం బయటపడుతున్న సూచనగా చూస్తారు. ఇక్కడ సేవ చేసిన ఒక భక్తురాలు ఇలా చెప్తుంది: ఆలయ ప్రాంగణంలో అడుగుపెట్టిన మొదటి నిమిషంలోనే నా శరీరం పూర్తిగా భారంగా మారిపోయింది. కానీ పూజ తర్వాత మరో భక్తుడు చెప్పిన మాటల ప్రకారం 4 సంవత్సరాలుగా నిద్రలేని రాత్రులు, డాక్టర్లు, మందులు ఏదీ పనికిరాలేదు. కానీ ఇక్కడ పూజ చేసిన తొలి రాత్రిలోనే నేను 10 గంటలు నిద్రపోయాను. ఇలాంటి అనుభవాలు వందలాది మంది మనతో పంచుకుంటూనే ఉంటారు. ఈ పూజ అనంతరం భక్తులు దాదాపు 24 గంటలు పూర్తిగా విశ్రాంతిగా, మౌనంగా ఉండాలని పూజారులు సూచిస్తారు. ఇక్కడ ప్రధానంగా సాధారణ శుద్ధి పూజ, ప్రత్యక్ష నిర్వహణ పూజ, వాస్తవ శాంతి పూజ. ఈ సాధారణ శుద్ధి పూజ మొదటిసారిగా అక్కడ చూడడానికి వచ్చిన భక్తులకి అందిస్తారు. ప్రత్యక్ష నిర్వహణ పూజ అక్కడ భయపడుతూ బాధపడుతున్న వారికి అందిస్తారు. వాస్తవ శాంతి పూజ అనేది ఆత్మల ప్రభావం తీవ్రంగా ఉన్న వారికి అందుతుంది. ఈ పూజలకు ముందుగా ఆలయ ప్రాంగణంలోని పూజారి పరిచయ కేంద్రం అంటే కౌంటర్ ద్వారా టోకెన్లు, సమయం, అలాగే సమయాన్ని బుకింగ్ చేసుకోవాలి. ఒకసారి మీకు ఆ సమయం అవకాశం ఇచ్చిన తర్వాత ఆలయ సిబ్బంది అందరినీ ఆర్డర్ ప్రకారం లోపలికి రాణిస్తారు. మీ టోకెన్ నెంబర్ ప్రకారం, మీ సమయం ప్రకారం. ఈ పూజల తర్వాత భక్తులు రక్షాతంత్రము, గంధపోత మరియు ఒక ప్రత్యక్ష శ్రీచరణ తీర్థం అందిస్తారు. దీనిని తలపై చల్లుకొని ఇంటి చుట్టూ చల్లితే శుభ ఫలితాలు వస్తాయని నమ్మకం. ప్రతి శనివారం మరియు అమావాస్య రోజుల్లో ఊరూరు నుండి బస్సులు ప్రత్యేకంగా ఇక్కడికి వస్తూ ఉంటాయి. ఆలయంలో నిద్రించడానికి ఎవరికి అనుమతి లేదు. పూజ తర్వాత వెంటనే ఆలయం నుంచి విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఆలయం యొక్క పూర్ణ పూజా సమయం సుమారు 40 నిమిషాల నుంచి ఒక గంట పైనే పడుతుంది. దాదాపు 80% భక్తులు హిందూ తంత్రశాస్త్రం మీద విశ్వాసం ఉన్నవారే కాబట్టి ఈ గుడిలో ఉండే ప్రతి దాన్ని పూర్తిగా నమ్ముతారు. పూజ పూర్తయ్యాక భక్తుడు బయటకు వచ్చే నిమిషం అంతవరకు గందరగోళంగా కలతలతో ఉన్న అంతరంగం పూర్తిగా మౌనంగా మారిపోయి ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పటిదాకా భయాలతో, అనుమానాలతో, వింత వింత శబ్దాలతో ఏదో రకమైన మాయాజాలం లోకంలో ఉంటాడు. కానీ అది ఒక్కసారిగా విడిపోతుంది ఆ మాయ. ఆలయం నుంచి బయటకు వచ్చిన వ్యక్తి వెంటనే ఆ భక్తుడు పెద్దగా మాట్లాడలేకపోవచ్చు. ఎందుకంటే పూజలో దాచిన శక్తి ఇంకా అతనిలోనే ఉంటుంది. ఇది మాటలతో వృధా కాకూడదని అతడు కూడా అర్థం చేసుకుంటాడు. ఒక శాంతమైన ముఖం, ఒక అంతరంగపు ఓపిక, తన శరీరంలో ఉన్న ఓపిక, అతని చూపుల్లో కొంత కొత్త ఆత్మవిశ్వాసం మనకు కనపడుతుంది. ఇక్కడ పూజలు, ఇక్కడ ప్రదేశం, ఇక్కడ మౌనం, ఇవన్నీ కలిపి భక్తుడిలో మానసిక స్వచ్ఛతను తేవడమే ఆ గుడిలో ఉన్న పూజారుల లక్ష్యం. ఇక్కడ ఎవరు హడావుడిగా ఉండరు. ఎవరు పూజ చేసే సమయం బయటికి వస్తారు. వాళ్ళు గంటల పాటు ఆలయం పక్కన గల చెట్ల కింద కూర్చొని శ్వాసలను పీలుస్తూ వాళ్ళు జరిగిన బాధలన్నీ కోల్పోయిన తర్వాత వారు ఈ తర్వాత ఏం చేయాలో తలుచుకుంటూ మౌనంగా అక్కడ ఉండిపోతారు. ఒక్కసారి బయటికి వెళ్ళాకే భక్తుడు ఆ అనుభూతిని పూర్తిగా గ్రహిస్తాడు. అప్పుడు అతనికి తెలియజేస్తుంది, ఇది మామూలు దేవాలయం కాదు, ఇది మనసుని ఆత్మను మార్చే ఆధ్యాత్మిక కేంద్రం. ఇక్కడ పూజకు వచ్చిన వారు తిరిగి వెళ్ళే సమయంలో అతను ఇక ముందు అదే వ్యక్తి అయ్యి ఉండడు. పూజ ముందు అతను భయపడేవాడు, ఇప్పుడు అతను బలంగా ఉన్నాడు. మునుపు అతను ఎక్కువగా అనుమానించేవాడు, ఇప్పుడు అతనిలో నమ్మకం ఎక్కువైంది. ఆనాటి అతనిలో కలత, ఇప్పుడు అతనిలో ప్రశాంతత. ఇలాంటి ఆలయాల వల్లే భారతదేశం వేదాంతాన్ని మాత్రమే కాదు, అనుభూతిని కూడా మనం అవలంబించగలుగుతున్నాం. ఇంతవరకు మీకు నచ్చిందంటే ఇలాంటి మరిన్ని మిస్టిక్ ఆలయాల అనుభవాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకి కూడా ఈ ఆలయం గురించి తెలియకపోతే వాళ్ళకు కూడా దీనిని షేర్ చేసి వాటి గురించి చెప్పండి. జై శ్రీరామ్ అందరికీ.